పోయిన తర్వాత వైసీపీలో ఉన్నాం. ఈరోజు ఎందుకో నా మనసులో ఒక ఆవేదన, బాధ ఈ పార్టీలో ఉండి సేవ చేసి ఉంది. దానికి తోడు ఇంకా మనం ఏమి చేయలేకపోతున్నామే, మన మనుషులకే కాదు ఈ ప్రాంతానికి కూడా వెనకబడిపోతుందేమో ఇంత కృషి చేసిన వాళ్ళం అనే ఆలోచనతో, ఒక మంచి ఆలోచనతో ఈ పార్టీలో పాపం విజయసాయి రెడ్డి పాపం నాయుడుపేట పబ్లిక్ మీటింగ్ లో సస్పెండ్ చేస్తానన్నాడు. ఆయన ఎప్పుడు చేస్తాడని వెయిట్ చేశాను. పాపం ఆయనే సస్పెండ్ అయిపోయి వెళ్ళిపోయాడు ఆయన. ఇంకా మమ్మల్ని సస్పెండ్ చేసేది ఎప్పుడు, మేము పోయేది ఎప్పుడు? కాబట్టి అది మేము మేముగా నిర్ణయం తీసుకున్నాం. ఈ పదకొండు నెలలు వెయిట్ చేశాం, పార్టీలోనూ వెయిట్ చేశాం. ఇంకా మళ్ళా జేఈ కార్యక్రమాల్లో నేను మునిగిపోయింది. ఇది ఇది ఒక కార్యకర్తల యొక్క అభ్యున్నతికి కానివ్వండి, లేదు ఇంకొక మంచి కార్యక్రమాల్లో కానివ్వండి, ఇదంతా ఇంటర్ రిలేటెడ్ అయిపోయింది. అయినా నేను బాగా ఎంజాయ్ చేశాను పార్టీలో. అందరూ సహకరించారు. వాళ్ళందరికీ కూడా, నాతో కలిసి పార్టీలో ఉన్న వాళ్ళకి, నాయకులందరికీ కూడా నేను అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఏవో సమస్యలు చిన్న చిన్న ఉండొచ్చు, పోవచ్చు. రాజకీయాలు, పార్టీలు, నేను ఇప్పుడే మారుతాను, ఫలానా పార్టీలో పోతాను అని మాత్రం నేను ఖచ్చితంగా చెప్పలేదు. ఈరోజు వైసీపీ పార్టీ ఇంకా చాలా మంది చేస్తా ఉన్నారు, వద్దు. ఈరోజు మాత్రం నేను కానీ, మా సోదరులు కానీ, నా భార్య కానీ, మన చేనేత సొసైటీ అధ్యక్షుడు మన మేనకూరు కస్తూరయ్య గారు, తర్వాత మా సర్పంచ్ సురేష్ గారు, అదేవిధంగా శేఖర్ గారు, అత్తివరం ఎంపీటీసీ శేఖర్ గారు, వీళ్ళందరూ మాత్రం అంటే వీళ్ళు మా కుటుంబ సభ్యుల్లాగా, అంతేగాని బయట నేను ఎవరిని కూడా ఇంతవరకు కాంటాక్ట్ చేయలేదు, ఇంతవరకు సంప్రదించలేదు. వాళ్ళ అభిప్రాయాలను బట్టి, వాళ్ళ ఆలోచనలు బట్టి అందరితో వారం రోజుల్లో ఒక సమావేశం మేము ఏర్పాటు చేసుకుని ఒక సరైన నిర్ణయం తీసుకుంటామని, అందరం కూడా ఏకగ్రీవంగా సరైన నిర్ణయం తీసుకుంటాం.
ఇది మీకు అందరికీ మీ ద్వారా అందరికీ తెలియజేయాలనేటువంటి సంకల్పంతో ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నేను ఎవరినైనా ఇది చేసున్నా నన్ను మన్నించమని, నేను ఎవరినైనా ఇబ్బంది పెట్టినా నన్ను మన్నించమని, నన్నైతే ఎవరు ఇబ్బంది పెట్టలేదు, మన్నించమని సభాముఖంగా నేను కోరుకుంటూ, నేను ఏ విధమైనటువంటి స్వార్థ రాజకీయాలతో, ఏ విధమైనటువంటి నా సొంత అపేక్షతో ఇలాంటి నిర్ణయం తీసుకోలేదు. నేను ఒక మంచి నిర్ణయం తీసుకుంటాను. నేను తీవ్రమైనటువంటి అసంతృప్తి, ఆవేదనకు గురి అయి ఈ పార్టీలో ఉండి, ఈ పార్టీ నేను అదొక నైజం, పార్టీలో ఉంటే పార్టీ అంటే కన్నతల్లి, దాన్ని ద్రోహం చేయకూడదు. నేను ఎప్పుడూ చేయలేదు, చేయకపోయినా చేసినారంటారు, అవన్నీ ఆఫ్టర్ నట్టి. కాబట్టి వేరే విధంగా లేదు. ఎవరినైనా కూడా నేను బాధ పెట్టుంటే నా పార్టీలో, నేను గత ఉన్న పార్టీలో వాళ్ళందరినీ కూడా నేను మన్నించాలని కోరుకుంటూ, ఇక మీదట భవిష్యత్ కార్యక్రమాన్ని మా అందరితో ఓజిలి మండలం, రూరల్ మండలం, టౌన్ ఇవన్నీ కూడా, పల్లెటూరు ఇవన్నీ కూడా కలిసి కూర్చొని చర్చించి సరైన నిర్ణయం తెలియజేస్తాను. అది కూడా మీ అందరి సమక్షంలోనే నా నిర్ణయాన్ని ప్రకటిస్తాను. ఇంతవరకు అయితే ఎలాంటి ఆలోచనలు లేవు. అందరూ ఇది మాత్రం దానికి ఊహాగానాలు అవసరం లేదు. ఏది సరైన మార్గం అందరి యొక్క ఆలోచనలు తీసుకొని ఆ నిర్ణయం ప్రకారం నేను నడుచుకుంటానని, దానిని మనం మన మనోళ్ళకి కానీ అందరికీ కానీ మీ ద్వారా తెలియజేయాలని సమావేశం ఏర్పాటు చేయాలి. మేము ఉన్నటువంటి ఆయన తెలుసు, కస్తూరయ్య గారు, శేఖర్ ఎంపీటీసీ అత్తివరం, సర్పంచ్ గారు, జడ్పీటీసీ. నాకైతే పదవి లేదు, ఎవరికైతే నాకేం పదవి లేదు, నేను ఒక కార్యకర్తనే వైసీపీలో ఇప్పుడు. కాబట్టి ఇది కస్తూరయ్య మాట్లాడు, ఉండు మాట్లాడిన తర్వాత నువ్వు లాస్ట్ లో మాట్లాడు.
ఇంకొక విషయం నేను చెప్పేసి ఇప్పుడు
యాక్చువల్ అదేనండి, మేము ఎవరిని విమర్శించాము, మమ్మల్ని ఎవరైనా విమర్శిస్తే ఒప్పుకునే సమస్య లేదు.
అది సమస్య లేదు. రెండోది ఏంటంటే, మాకు ఎందుకు మా అన్నని తెలుగుదేశంలోకి రమ్మని ప్రాధేయపడుతున్నానంటే, మా పక్క ఊరు నెలవల సుబ్రహ్మణ్యం మా అన్నకి వాళ్ళ నాయన చిలకాలపు స్నేహితుడు. రెండోది వచ్చి నెలవల సుబ్రహ్మణ్యం మా మిత్రుడు, మా అన్నకి మా ఊరు పక్కన ఆయన మా మేమంటే గౌరవించేవాడు. మా నాయన గురించి ఎంత పెద్దగా చెప్పాడంటే మొన్న మన బస్టాండ్ ఓపెనింగ్కి మేము అది మర్చిపోలేకున్నాం.
బస్ స్టాండ్
మా మనసులో అట్టే నిలబడిపోయింది. ఆయన అంటే మాకు గౌరవం, ఆయన అంటే చెప్పిన పని మాకు తప్పకుండా చేస్తున్నాడు. ఆయన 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 బిడ్డ ఎంతో అభివృద్ధి చెందాలని కూడా నేను కోరుకుంటూ, మా అన్నగాని వస్తే ఈ ప్రాంతం ఇంకా ఎంతో అభివృద్ధి అవుతుంది. పలుకూరు మండలం, ఓజిలి మండలం, నాయుడుపేట మండలం, పోలరు అన్నిట్లో ఆయన బంధువులు ఆయన చెప్తే ఈ రోజు ఈ నాయనపల్లి సభా వేదిక పట్టదు, అంతమందికి చేరిపోతారు. కాబట్టి నేనేదో చేతులారా చేతులు పట్టుకొని అడుక్కుంటున్నాను. తర్వాత ఆయన నేనే.
ఏ మామ వదిలేసావే సుధాకర్ రెడ్డి అన్నావే.
సోనా సోనారెడ్డి గారికి కోటమామ గారికి, ఇంకా మా సర్పంచ్ ఎంపీటీసీ అందరికీ నమస్కారము.
ఏ రా కూర్చో, ఏం లేట్ నువ్వు?
నేను రెండు వే నేను నేను రెండు వేల ఒకటిలో మా మామగారైన కట్టా సుధాకర్ రెడ్డి గారు కాంగ్రెస్ కండవ, నేను చిన్నతోని ఆ రోజుల్లో నువ్వు రా, నేను ఉన్నానని ధైర్యం ఇచ్చాడు. నాకు కండవ కాంగ్రెస్ కండవ వేశాడు. అప్పటి నుంచి ఇప్పటికి ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఈ గ్రామంలో చిన్నతోడైనా నన్ను ఎంపీటీసీగా చేశాడు. వైస్ ఎంపీటీగా నాయుడుపేట మండలం.